పద్దెనిమిది వందల ముప్పై ఏడులో రోడ్డు నిర్మాణానికి కావలసిన సామాగ్రిని ఒక స్థలం నుంచి ఇంకో స్థలం దగ్గరికి తీసుకువెళ్ళడానికి భారతదేశంలో మొదటిసారిగా పద్దెనిమిది కిలోమీటర్ల రైలు పట్టాలను వేశారు. అదే రెండు వేల ఇరవై మూడు నాటికి ప్రతిరోజు పన్నెండు కిలోమీటర్ల రైలు పట్టాలను వేస్తున్నారు. ఇప్పుడైతే రైల్వేని సెంట్రల్ గవర్నమెంట్కి చెందిన మినిస్ట్రీ ఆఫ్ రైల్వే కంట్రోల్ చేస్తుంది. కానీ ఒకప్పుడు అలా ఉండేది కాదు. సో ఈరోజు వీడియోలో మన దేశంలో ఎవ్వరూ పట్టించుకొని ఒక గొప్ప చరిత్ర ఉన్న మన ఇండియన్ రైల్వే సిస్టమ్ గురించి చెప్పబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోని ఎండ్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పద్దెనిమిది వందల ముప్పై రెండులో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీలో పనిచేస్తున్న సివిల్ ఇంజనీర్ అయిన రోనాల్డ్ మెక్డొనాల్డ్ స్టెఫిన్సన్ మొదటిసారిగా ఇండియాలో రైల్వే నిర్మాణం జరగాలని ప్రపోజల్ని తెచ్చారు. అలా ఐదు సంవత్సరాలు గడిచాక పద్దెనిమిది వందల ముప్పై ఏడులో మెడ్రాస్లో ఉన్న రదిల్ స్టేషన్ నుంచి చింతాద్రిపేట్ బ్రిడ్జి వరకు పద్దెనిమిది కిలోమీటర్ల రైల్వే పట్టాలని వేశారు. ఈ పట్టాలని కేవలం రోడ్డు నిర్మాణం కోసం కావాల్సిన సామాగ్రిని ట్రాన్స్పోర్ట్ చేయడానికి మాత్రమే మొదలుపెట్టారు, మనుషుల్ని ప్రయాణించడం కోసం కాదు. అలా పద్దెనిమిది వందల నలభై ఐదులో ఈ పట్టాలని వేయడానికి డబ్బులు లేక మూసేశారు. మళ్ళీ అదే సంవత్సరం రాజమండ్రిలోని గోదావరి డ్యామ్ నిర్మాణం కోసం కావాల్సిన సామాగ్రిని ట్రాన్స్పోర్ట్ చేయడానికి కొత్త రైల్వే లైన్ని వేశారు. అలా ఎక్కడైతే పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయో అక్కడ కావాల్సిన సామాగ్రిని ట్రాన్స్పోర్ట్ చేయడం కోసం రైల్వే లైన్ని మొదలుపెట్టారు. ఇంకోవైపు యూరోప్ దేశాల్లో ప్యాసింజర్ ట్రైన్లు కూడా మొదలయ్యాయి. అలా బ్రిటిష్ వాళ్ళు ఇండియాకి కూడా ప్యాసింజర్ రైళ్ళని మొదలు పెట్టాలి అని అనుకున్నారు. గవర్నమెంట్ ఆధీనంలో కొన్ని ప్రైవేట్ కంపెనీలకి ఈ రైల్వే కాంట్రాక్ట్లని ఇచ్చారు. మే ఎనిమిది పద్దెనిమిది వందల నలభై ఐదులో ఇండియాలో మొదటి రైల్వే కంపెనీ పుట్టింది. అదే మెడ్రాస్ రైల్వే కంపెనీ. దీన్ని చూసి అదే సంవత్సరంలో East Indian Railway Company, Great Indian Peninsula Railway Company అనే ఇంకో రెండు కంపెనీలు మొదలయ్యాయి. ఈ మూడు కంపెనీలు కలిసి ప్యాసింజర్ రైల్ని ఆపరేట్ చేయడం మొదలుపెట్టాయి. కొన్ని సంవత్సరాల తర్వాత ఈ రైలు కంపెనీలు బ్రిటిషర్స్ని గ్యారంటీ సిస్టమ్ని అమలు చేయమని అడిగారు. ఈ సిస్టంలో గవర్నమెంటే కంపెనీలకు రైలు పట్టాలు వేయడానికి ల్యాండ్ని ఉచితంగా ఇవ్వాలి. అంతేకాదు, ఏ కంపెనీ అయినా మధ్యలో ఈ రైలు బిజినెస్ని ఆపేస్తే ఆ కంపెనీని గవర్నమెంటే కొనుక్కొని ఆ రైళ్ళని గవర్నమెంట్ వాళ్ళే ఆపరేట్ చేయాలి. ఇదే ఇండియన్ రైల్వే ఫాస్ట్గా ఇండియాలో డెవలప్ అవడానికి కారణం. దీనికి బ్రిటిష్ గవర్నమెంట్ ఒప్పుకుంది. అది ఏప్రిల్ పదహారు పద్దెనిమిది వందల యాభై మూడు మన దేశంలోని మొదటి ప్యాసింజర్ ట్రైన్ స్టార్ట్ అయింది. ఈ రైలు బాంబేలోని బోరిబండర్ స్టేషన్ నుంచి థానే మధ్యన ముప్పై నాలుగు కిలోమీటర్ల ప్రయాణం మొదలుపెట్టింది. ఈ ట్రైన్లో మొత్తం fourteen bogies and three steam లోకోమోటివ్లు ఉన్నాయి. అలా మొదటి ప్రయాణంలో నాలుగు వందల మంది ప్యాసింజర్లు ప్రయాణించారు. ముప్పై నాలుగు కిలోమీటర్లు ప్రయాణించడానికి గంటా పదిహేను నిమిషాల సమయం పట్టింది. దీన్ని గ్రేట్ ఇండియన్ పెనిన్సులా వాళ్ళు ఆపరేట్ చేసేవాళ్ళు.
ఎక్కువ మంది ఈ బోరిబందర్ రైల్వే స్టేషన్ని వాడడంతో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో విక్టోరియా టెర్మినస్ అనే కొత్త రైల్వే స్టేషన్ని మొదలుపెట్టారు. ఈ రోజుకి ఈ రైల్వే స్టేషన్ని ఇంకా నడుస్తూనే ఉంది. దాన్నే మనం ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినస్ అని పిలుస్తున్నాము. పద్దెనిమిది వందల యాభై నాలుగులో బాంబే టు తానే పట్టాలని మహారాష్ట్రలోని కళ్యాణ్ అనే ఒక నగరం వరకు పొడిగించారు. ఇలా మొదటి రైల్వే బ్రిడ్జ్ మరియు రైల్వే టన్నెల్ యొక్క నిర్మాణం మొదలయ్యింది. ఆగస్టు పదిహేను పద్దెనిమిది వందల యాభై నాలుగులో ఈస్ట్ ఇండియన్ రైల్వే వాళ్ళు వాళ్ళ మొదటి ప్యాసింజర్ రైల్ని హౌరా నుంచి హుగ్లీ వరకు ముప్పై తొమ్మిది కిలోమీటర్లతో మొదలుపెట్టారు. ఒక చిన్న రేకుల షెడ్తో ఒక ప్లాట్ఫామ్తో హౌరా రైల్వే స్టేషన్ మొదలైంది. ఈరోజు ఇరవై మూడు ప్లాట్ఫామ్లతో భారతదేశంలోనే అతిపెద్ద రైల్వే స్టేషన్గా మరియు రోజుకి పది లక్షల మంది ప్రయాణికులతో ఆరు వందల ట్రైన్లతో ప్రపంచంలోనే సిక్స్త్ బిజియెస్ట్ రైల్వే స్టేషన్గా మారింది. అది జూలై ఒకటి పద్దెనిమిది వందల యాభై ఆరు సౌత్ ఇండియాలో మొదటి ప్యాసింజర్ రైలు మొదలైంది. మద్రాసులోని రాయపురం నుంచి వల్జా రోడ్ వరకు తన మొదటి ప్రయాణానికి మొదలుపెట్టింది. దీన్ని మద్రాస్ రైల్వే కంపెనీ వాళ్ళు మొదలుపెట్టారు. అప్పట్లో ఈ రైలు తొంభై ఏడు కిలోమీటర్ల దూరం ప్రయాణించేది. ఈ మూడు రైల్వే కంపెనీల సక్సెస్ని చూసి ఇంకొన్ని కంపెనీలు ప్రారంభమయ్యాయి. అలా South Indian Railway, Bombay Baroda Central Railway, East Bengal Railway, North Western Railway అనే నాలుగు కొత్త కంపెనీలు వచ్చాయి. అది మార్చి మూడు పద్దెనిమిది వందల యాభై తొమ్మిది నార్త్ ఇండియాలో మొదటి ప్యాసింజర్ ట్రైన్ మొదలైంది. ఇది అలహాబాద్ నుంచి కాన్పూర్ మధ్యన ఆపరేట్ అవుతుంది. ఈ ట్రైన్ మొత్తం నూట ఎనభై కిలోమీటర్ల దూరం ప్రయాణించేది. దీన్ని ఈస్ట్ ఇండియన్ రైల్వే మొదలుపెట్టింది. పద్దెనిమిది వందల అరవై ఒకటిలో మొదటిసారిగా వెస్ట్ ఇండియా నుంచి నార్త్ ఇండియాకి రైల్ని మొదలుపెట్టారు. సెంట్రల్ ఇండియా రైల్వే కంపెనీ వాళ్ళు దీన్ని నడిపేవారు. అది ఆగస్టు ఒకటి పద్దెనిమిది వందల అరవై నాలుగులో ఢిల్లీలోని మొదటి రైల్వే స్టేషన్ని మొదలుపెట్టారు. రెండు సంవత్సరాల తర్వాత ఢిల్లీలో మొదటి డైరెక్ట్ ట్రైన్ని మొదలైంది. అలా పద్దెనిమిది వందల అరవై ఆరులో ఢిల్లీ నుంచి హౌరాకి మొదటి ట్రైన్ బయలుదేరింది. ఈ రైలు మొత్తం పదిహేను వందల ముప్పై కిలోమీటర్ల దూరం ప్రయాణించేది. అలా కోల్కతా ఢిల్లీ లైన్, అలహాబాద్ జబల్పూర్ లైన్ ఇలా దేశంలో చాలా చోట్ల రైలు ప్రయాణాలు మొదలయ్యాయి. అంతా బాగానే నడుస్తుంది అనుకునే సమయంలో వరదల వల్ల సౌత్ ఈస్టర్న్ రైల్వేకి బాగా లాస్ రావడం మొదలైంది. ఆ నష్టాన్ని భరించలేక పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో సౌత్ ఈస్టర్న్ రైల్వే కంపెనీ తన కంపెనీని గవర్నమెంట్కి అమ్మేసింది. ఇదే గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసిన మొట్టమొదటి రైల్వే లైన్. ప్యాసింజర్ రైలు మొదలుపెట్టిన కేవలం పదిహేను సంవత్సరాలకి అంటే పద్దెనిమిది వందల డెబ్బై సమయానికి ఇండియాలో దాదాపుగా ఆరు వేల నాలుగు వందల కిలోమీటర్ల రైల్వే పట్టాలు ఉన్నాయి. అంటే యావరేజ్గా సంవత్సరానికి మూడు వందల డెబ్బై ఆరు కిలోమీటర్ల పట్టాలను వేస్తున్నారు. ఈ ఆరు వేల నాలుగు వందల కిలోమీటర్లలో రెండు వేల ఒక వంద కిలోమీటర్లు కేవలం ఈ ఈస్ట్ ఇండియన్ రైల్వే కంపెనీ వాళ్ళే వేశారు. ఇంకా పద్దెనిమిది వందల అరవై తొమ్మిది నుంచి పద్దెనిమిది వందల ఎనభై ఒకటి మధ్య సమయంలో గవర్నమెంట్ రైల్వే కన్స్ట్రక్షన్స్ని ప్రైవేట్ కాంట్రాక్టర్స్ నుంచి కాంట్రాక్ట్ని వెనక్కి తీసుకొని గవర్నమెంటే రైల్వే ట్రాక్ కన్స్ట్రక్షన్స్ని ప్రజలు ఉండే ఏరియాలో మొదలుపెట్టింది. కానీ పద్దెనిమిది వందల ఎనభైలో దేశంలో చాలా చోట్ల కరువు కాటకాలు రావడంతో నెక్స్ట్ పది సంవత్సరాల్లో కేవలం ఎనిమిది వేల ఎనభై నాలుగు కిలోమీటర్ల పట్టాలని మాత్రమే వేయగలిగారు. మూడు పోర్ట్ సిటీస్ అయిన బాంబే, కోల్కతా, మద్రాస్ మధ్య ఒక కనెక్టింగ్ లైన్ని వేశారు. పద్దెనిమిది వందల డెబ్బైలో Sind railway, Punjab railway, Indus steam railway, Delhi railway ఈ నాలుగు కంపెనీలు కలిసి ఒక కంపెనీగా ఏర్పడ్డాయి. అలా కంపెనీలు తగ్గుతూ వచ్చాయి. ఫిబ్రవరి ఇరవై నాలుగు పద్దెనిమిది వందల డెబ్బై మూడులో కోల్కతాలో three point eight kilometres tram ట్రైన్లని మొదలుపెట్టారు. అలా బాంబే, డార్జిలింగ్లలో కూడా ఈ ట్రామ్ ట్రైన్లని మొదలుపెట్టారు. నేను సింధ్, ఢిల్లీ, పంజాబ్ రైళ్లు కలిసి ఒక కంపెనీగా ఏర్పడ్డాయి అని చెప్పాను కదా. జనవరి పద్దెనిమిది వందల ఎనభై ఆరులో వాటి కాంట్రాక్ట్లు ఎక్స్పైర్ అయిపోవడంతో వాళ్ళు కూడా వాళ్ళ కంపెనీల్ని గవర్నమెంట్కి అమ్మేశారు. పద్దెనిమిది వందల తొంభైలో ప్రయాణికులకి ఇబ్బంది కలగకూడదని ట్రైన్లో మొదటిసారిగా టాయిలెట్లని, గ్యాస్ ల్యాంప్లని మొదలుపెట్టారు. దీంతో ప్యాసింజర్ల సంఖ్య ఇంకాస్త పెరిగి ట్రైన్స్ ఓవర్లోడ్ అవ్వడం మొదలయ్యాయి. పంతొమ్మిది వందల సమయానికి మన దేశవ్యాప్తంగా నలభై వేల కిలోమీటర్ల రైల్వే పట్టాలు పూర్తయ్యాయి. గత నలభై సంవత్సరాలుగా లాస్లో నడుస్తున్న కంపెనీలకి ఒక్కసారిగా లాభాలు రావడం మొదలయ్యాయి. ఇంకోవైపు గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ పెరిగింది. పంతొమ్మిది వందల ఒకటిలో రైల్వే బోర్డుని ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఐదులో రైల్వే బోర్డుకి ఇంకొన్ని పవర్స్ వచ్చాయి. పంతొమ్మిది వందల ఏడులో పెద్ద సిటీస్ ఏవైతే ఉన్నాయో అక్కడుండే ట్రాక్స్ని గవర్నమెంట్ ప్రైవేట్ కంపెనీల దగ్గర నుంచి కొనుక్కోవడం మొదలుపెట్టింది. పంతొమ్మిది వందల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై నాలుగున ఇండియాలో మొదటిసారిగా దేశంలో రెండు కిలోమీటర్ల పంబన్ సీ బ్రిడ్జ్ని రామేశ్వరం మెయిన్ లైన్ని కనెక్ట్ చేస్తూ నిర్మించారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఈ బోర్డు ఇంకొంచెం అగ్రెసివ్గా తయారయ్యి Great Indian Peninsula, East Indian Railway Company లాంటి పెద్ద కంపెనీలని నేషనలైజ్ పేరుతో గవర్నమెంట్లో కలిపేసుకున్నారు. మొదటి ప్రపంచ యుద్ధం వల్ల దేశంలో రైల్వే డెవలప్మెంట్ తగ్గిపోయింది. ఎవ్వరూ రైల్వేని సరిగ్గా పట్టించుకునే వాళ్ళు కాదు. అలా యుద్ధం ముగిసే సమయానికి చాలా చోట్ల రైల్వే పట్టాలు దారుణంగా పడిపోయాయి. చాలా రైళ్లను కూడా ఆపేశారు. ఫిబ్రవరి మూడు పంతొమ్మిది వందల ఇరవై ఐదున మన దేశంలో మొదటి ఎలక్ట్రికల్ ప్యాసింజర్ రైలు మొదలైంది. ఈ రైలు బాంబే నుంచి కుర్లాకి ప్రయాణించింది. దీనికి పదిహేను వందల వాట్స్ డీసీ కరెంట్ ఖర్చు అయింది. అప్పటి నుంచి ఇండియాలో ఎలక్ట్రికల్ ట్రైన్లు మొదలయ్యాయి. మీరు ఢిల్లీలో గమనిస్తే ఢిల్లీ న్యూ రైల్వే స్టేషన్కి ఓల్డ్ రైల్వే స్టేషన్కి త్రీ కిలోమీటర్స్ దూరం మాత్రమే ఉంటుంది. ఒకప్పుడు మన దేశానికి రాజధానిగా కోల్కతా ఉండేది. కానీ తర్వాత న్యూఢిల్లీకి దాన్ని షిఫ్ట్ చేశారు. అప్పుడు ఢిల్లీ రైల్వే స్టేషన్ని కొన్ని చిన్న చిన్న రైల్వే కంపెనీలు కలిసి నడుపుతున్నాయి. కొత్త రాజధానికి గవర్నమెంట్ నడపడానికి కొత్త రైల్వే స్టేషన్ కావాలి అని అనుకున్నారు. అలా న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ని కట్టారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది వచ్చే సమయానికి మన దేశం యొక్క రైల్వే విస్తీర్ణ అరవై ఆరు వేల కిలోమీటర్లకి చేరుకుంది. ప్రతి సంవత్సరం అరవై రెండు కోట్ల మంది ప్యాసింజర్లు, తొంభై కోట్ల వస్తువులు ఆ సమయంలోనే మన భారత్ రైల్వేలో ఒక చోటు నుంచి ఇంకో చోటుకి చేర్చేవారు.
బ్రిటిష్ వాళ్ళు మనకి స్వాతంత్రం ఇచ్చే కొన్ని సంవత్సరాల ముందు ఎకానమిక్ డిప్రెషన్ రావడం, రెండో ప్రపంచ యుద్ధం రావడంతో మళ్ళీ మన రైల్వే డెవలప్మెంట్ ఆగిపోయింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి స్వాతంత్రం వచ్చింది. కానీ ఇండియా అండ్ పాకిస్తాన్ విడిపోయాయి. నార్త్ వెస్టర్న్ రైల్వే నిర్మించిన ఈ రైల్వే లైన్లో రెండు వేల తొమ్మిది వందల యాభై ఐదు కిలోమీటర్ల రైల్వే లైన్ ఇండియాలో ఉంటే ఎనిమిది వేల డెబ్బై కిలోమీటర్లు పాకిస్తాన్లో కలిసిపోయింది. అలానే అస్సాం, బెంగాల్లో వేసిన రెండు వేల ఆరు వందల కిలోమీటర్ల రైల్వే లైన్ ఈస్ట్ పాకిస్తాన్ అంటే బంగ్లాదేశ్లో కలిసిపోయింది. పార్టీషన్ సమయంలో రెండు కోట్ల మంది వాళ్ళ ఇళ్లను వదిలేసి పాకిస్తాన్కి వెళ్ళిపోయారు. రైళ్లు ఆ రెండు కోట్ల మందిని వాళ్ళ కొత్త దేశానికి చేర్చాయి. మళ్ళీ దేశంలో ఉన్న చాలా రైలు మార్గాల్ని మార్చారు. కొత్త ట్రాఫిక్ రూల్స్ వచ్చాయి. అలా దేశం విడిపోయాక ఇండియాలో యాభై మూడు వేల ఐదు వందల తొంభై రెండు కిలోమీటర్ల రైల్వే లైన్ మిగిలింది. ఇండియాకి స్వతంత్రం వచ్చే సమయానికి ఇండియాలో త్రీ టైమ్ జోన్స్ ఉండేవి. Indian Standard Time Zone, Kolkata time zone and Bombay time zone. ఈ టైం జోన్ల ప్రకారంగానే రైళ్లు నడిచేవి. పంతొమ్మిది వందల యాభై ఒకటి సమయానికి చాలా రైలు మార్గాల్ని గవర్నమెంట్ తన ఆధీనంలోకి తీసేసుకుంది. పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి ఇండియన్ స్టాండర్డ్ టైం పాటించడం మొదలుపెట్టారు. ప్రైవేట్ కంపెనీల నుంచి ఇంకా ఇండియన్ గవర్నమెంట్ రైల్వేస్ని తనలోకి కలిపేసుకుంది. కోల్కతాలోని ట్రామ్ లైన్ని వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ తనలో కలిపేసుకుంది. మొత్తం రైల్వే మళ్ళీ ఒక కొత్త రూపాన్ని రూపుదిద్దుకుంది. పంతొమ్మిది వందల యాభై ఆరులో మొదటిసారిగా ట్రైన్ మొత్తం ఏసీ కోచ్లతో ఢిల్లీ నుంచి హౌరాకి మొదలుపెట్టారు. డీజిల్ ఇంజిన్, స్టీమ్ ఇంజిన్ ట్రైన్లని ఆపి ఎలక్ట్రిక్ ఇంజిన్ ట్రైన్లను మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల అరవై వచ్చే సమయానికి ఢిల్లీ, బొంబాయిలో ట్రామ్ ట్రైన్లని ఆపే సమయం వచ్చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇండియా మరియు పాకిస్తాన్ మధ్య ప్రయాణించే సంజౌతా ఎక్స్ప్రెస్ని మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై సమయంలో ఇంకా స్టీమ్ ఇంజిన్లని పూర్తిగా ఆపేశారు. ఇండియన్ రైల్వే హిస్టరీలో ఎక్కడా ముంబై మరియు బెంగళూరు మధ్య రైల్వే ట్రాక్ లేదు. ఎందుకంటే ఒకవైపు వెస్ట్ ఘాట్స్, ఇంకోవైపు అరేబియన్ సీ ఉంటుంది. రైలు మార్గం కట్టడం కష్టంగా ఉంటుంది. కానీ కొంకన్ రైల్వే దీన్ని సాధించి చూపించింది. ఈ మార్గంలో రెండు వేల బ్రిడ్జిలు, తొంభై ఒక్క టన్నెళ్లు ఉంటాయి. ఈ Konkan railway corporation Indian railway అండర్లోకి రాదు. ఇది డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్తో పనిచేస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఇండియన్ ట్రైన్లో రిజర్వేషన్ అనే కాన్సెప్ట్ని మొదలుపెట్టారు. కొన్ని సంవత్సరాలకి కంప్యూటర్లు మరియు ఇంటర్నెట్ వాడకం పెరిగింది. రెండు వేల రెండులో గవర్నమెంట్ ఐఆర్సిటీసీని లాంచ్ చేసింది. దీంతో ప్రజలు ఇంట్లోనే కూర్చొని టికెట్ని బుక్ చేసుకోగలరు. ట్వంటీ ఫస్ట్ సెంచరీ వచ్చే సమయానికి ఇండియాలో అరవై మూడు వేల కిలోమీటర్ల రైల్వే లైన్స్ ఉన్నాయి. రెండు వేల ఒకటిలో కేవలం కోల్కతాలో మాత్రమే మెట్రో లైన్ ఉండేది. కానీ ఈరోజు ఫిఫ్టీన్ సిటీస్లో మెట్రో లైన్ ఉంది. ఏప్రిల్ రెండు వేల పదహారులో ఇండియా యొక్క ఫాస్టెస్ట్ ట్రైన్ ఘాట్మాన్ ఎక్స్ప్రెస్ మొదలైంది. ఇది వన్ సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. ఇప్పుడైతే వందే భారత్ దాన్ని బీట్ చేసింది. ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద రైల్వే నెట్వర్క్ మన భారతదేశం యొక్క రైల్వే నెట్వర్క్. అరవై ఏడు వేల తొమ్మిది వందల యాభై ఆరు కిలోమీటర్ల రైల్వే లెంత్ కలిగి ఉంది.
మన దేశంలో రోజుకి ఇరవై ఏడు వేల ఐదు వందల తొంభై మూడు రైళ్లలో రెండు కోట్ల నలభై లక్షల మంది ప్రయాణిస్తున్నారు. సో మీకు మన భారతదేశం యొక్క గొప్ప రైల్వే చరిత్ర గురించి అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నాకు సపోర్ట్ చేద్దామనుకుంటే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.